మా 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 పాము వచ్చింది. మొత్తం చుట్టేసుకోమండికేందిగా. ఓకే మరి కాదు మా ఉండు మా, ఆ పాము తోక పట్టుకొని గిరా గిరా తిప్పుతాను నేను. నువ్వు నా పక్కనే ఉండు, నువ్వు నా పక్కనే ఉండు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లే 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 వదిలేనండి, ఆ మనిషి చేతిలో పాముందిలే. లే కాటేస్తే కైలాసంకి వదిలేనండి. నీ ఆలి నీ అమ్మ పాముందిరా నాయనా.
వీరేష్ పట్టుకుందా తోకతో? చంపొద్దండి, అవి నోరులేని జంతువులు కదా, తెలియక వస్తుంటాయి.
నువ్వు రాలేదని నేను
స్నేక్ క్యాచర్ ఫోన్ చేసి వస్తున్నా అన్నాడు. నిజమా అది? పట్టుకునే పోతున్నామా? నువ్వు అన్న పట్టుకుందిరామా. అలా డబ్బాలకి వేసుకొని వాళ్ళు ఇంకెప్పుడు రావద్దు ఊర్లేకి. ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకొని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెంగళూరు నుంచి వచ్చిండే నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లోకి అనుకోకుండా ఒక పాము వచ్చిండే. అసలు సడన్ గా మేము షార్ట్ వీడియోలు తీస్తున్నాము, సడన్ గా వచ్చేసింది ఇంట్లోకి. అమ్మ శాండీ అయితే బీభత్సంగా భయపడినారు. అమ్మ అయితే మేము ప్రాంక్ చేస్తున్నామని ఫస్ట్ నమ్మలేదు. పాముని చూసిన తర్వాత అయితే అమ్మ అయితే చాలా భయపడింది. అస్సలు చెప్పకూడదు, అది వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. అలాగే దాన్ని అయితే ఆ పాముని అయితే చంపలేదు. మాకు దగ్గరలో ఉండే స్నేక్ క్యాచర్ని పిలిపించి ఆ పాముని పట్టించిండే. అవి తెలియకోకుండా వచ్చింటాయి మూగజీవాలు, మనం ఏమనుకోకుంటే అవి కూడా ఏమనవు. అది కాకుండా అది ర్యాట్ స్నేక్ అంట. చలో చలో వీడియో చూస్తే మొత్తం మీకే తెలుస్తుంది. అలాగే బెంగళూరు వీడియోలు ఇంకా ఎవరైనా చూడకోకుంటే వెళ్ళి చూడండి, చాలా మంచిగా ఫన్గా ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మ ఫన్ని శాండీ ఫన్ని ఎంజాయ్ చేయండి. చలో. మా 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 పాము వచ్చింది, మా పాము వచ్చింది, మా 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 పాము వచ్చింది, మా లోపల ఉండు, లోపల ఉండు, బయట రావద్దు. మా పాము వచ్చింది, లోపల ఉండు, లోపల ఉండు మా, చూడుగా. ఏ లోపల ఉండు మా, పాము వచ్చింది, మాడుంది. ఏమన్నా వాటి మేము వీడియో పట్టుకునే వచ్చినాము, ఏమో ఎట్టొచ్చిందో మా. రే పట్టు వీరేష్ పట్టుకుందా తోకతో? తోక పట్టుకోవచ్చులేమా. మేము ఇక్కడ కూర్చున్నాము, సౌండ్ వినపడింది. నా ఇది బయట చూడమే ఆ పాము.
మా బయట రా, బయటకు వచ్చి చూద్దురా చూద్దురా. ఏ బయటకు వచ్చి చూద్దురా. అవ్వ నువ్వు లోపలే ఉండు, హార్ట్ పేషెంట్ కాబట్టి లోపలే ఉండు. ఏ మేము సైలెంట్ కూర్చొని ఉన్నాం, వీడియో ఏం చేయాలని. మా నువ్వు బయటకు వస్తావు, నేను పట్టుకునే వాళ్ళ రా.
ఏం ఎట్లొచ్చింది అది?
నాకు దడలనేమో. నువ్వు ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ రా. డోరే డోరే, అవ్వ లోపలే ఉండి. డోరే డోరే. నేను ఈడకొచ్చేయండి మిట్టు ఈ చెప్పులు కాటుకు వచ్చినాక చూసినా నేను. సర్రని వచ్చిందంటే సర్రని వచ్చింది. నాకు అసలు అర్థం కాదు.
ఉపేంద్ర ఎట్లా వచ్చింది?
వాన మా వాన వన్న కదా అంటే నేను ఆడ చూడలేదు, మేము ఈటికి వచ్చినాక చూసినాము.
కరెక్ట్ దాని కింద నుండి వచ్చి వాకిలో నుంచి.
యాడి నుంచి వచ్చిందో తెలియదు.
ఏ చంపుదపు
సంపేది వద్దు, పట్టుకుంటాలే పట్టుకుంటాలే పట్టుకుంటాలేమా
పట్టుకుంటావా?
పట్టుకుంటాలేమా
ఏ ఊరుకోండి, వద్దపోయి.
ఏం కాదు, పట్టుకోపో.
ఏ అంజీ వద్దండి,
ఏమైతుందా అంటే అదేం కొరుకుతుంది.
పట్టుకుంటాలేమా?
వద్దు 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 పోయి.
మా నువ్వు పట్టుకోపోమా.
ఏ తండ్రి
ఏ అదే స్నేక్ క్యాచర్ ఆ మనిషి ఉన్నాడు కదా, ఆ మనిషి కన్నా ఫోన్ చేద్దామా? రావా నువ్వు రావద్దు వా. హార్ట్ పేషెంట్ హార్ట్ నువ్వు ఆడే నువ్వు ఆడే నువ్వు ఆడే ఉండు ఆడే ఉండు ఆడే.
లోపలికి వస్తుంది మళ్ళా.
డాడీ ఇప్పుడే ఫోన్ చేసింటే బాగుంటుంది.
లోపల డబల్ అయిపోయింది అది.
ఏమో మరి.
డబ్బులు
మా నువ్వు చైర్ మీద ఎక్కు, మా నువ్వు చైర్కి ఎక్కు, మా నువ్వు చైర్ మీద ఎక్కు, నువ్వు చైర్ మీద ఎక్కు. జరగంజి.
ఏ ఊకుండా
ఏ ఇటు రాజు చూడు, నేను చెప్తాను. చేరెక్కు చేరెక్కు చేరెక్కు, నువ్వు చేరెక్కు నువ్వు చేరెక్కు నువ్వు చేరెక్కు మా ఊగినోండు.
ఏ ఊకుండా భయం
అవ్వ నువ్వు లోపల ఉండవా, లోపల ఉండు చెప్తా. ఏ మా
తండ్రి.
మా ఒక్క నిమిషం సైలెంట్ ఉండు. అదే మనిషి స్నేక్ క్యాచర్కి ఫోన్ చేయండి. అంత లోపల చంపేది వద్దు, చంపకూడదట. అది వానలు పన్నాయి కదా మా, వానలు పన్నాయి.
బయటకు చేస్తాను మా ఇంటి దాన్ని చూసినారు ఒకసారి.
ఎంత పెద్దగా ఉంది మా, చాలా పెద్దగా ఉంది.
ఏ ఉపేంద్ర, ఏం తమాషా నీకు? ఏమన్నా చెప్పింది మాట
సౌండ్ ఏనా ఎంత గట్టిగా?
లేదు చాలా అంటుంది కదా దీని కింద ఉంది. ఆహా వానలు పన్నాయి కదా మా, వానలకు వచ్చింటాయి అవి. ఇప్పుడు నిన్న మొన్న వాన పడి కదా అంతా. చాలా పెద్దగా ఉంది మాది. చిరు చిరు చాలా పెద్దగా ఉంది అది. ఏ చాలా పెద్దగా ఉంది, వదులు నన్ను వదులు. అవ్వ నువ్వు రావద్దు మా. జరిపోదు కదవా.
ఎంత ఊగునా ఉన్నారా నువ్వు?
ఏ ఫోన్ చేద్దాం ఆగు. ఏ మా మా వచ్చింది మాది ఊగినోడు నువ్వు. మా అది కాదు మా, నువ్వు పట్టుకోపో చెప్తా తోకతో.
ఏం నువ్వు వద్దంటున్నాను, దాని చూసిన పని అవుతుంది.
శాండీని వదులుదామా? ఊగినే లేవు లేవు లే, వద్దొద్దు, చంపొద్దు చంపొద్దు. స్నేక్ క్యాచర్ ఫోన్ చేద్దాం, మా మనిషి స్నేక్ క్యాచర్ వచ్చి పట్టుకుంటాడు. స్నేక్ క్యాచర్ ఫోన్ చేద్దాము, మన దగ్గర ఉండే స్నేక్ క్యాచర్కి.
మాకు దగ్గరలో ఉండే స్నేక్ క్యాచర్కి అయితే కాల్ చేసి చెప్తుండే. ఇంకా ఆయన వచ్చేంత వరకు అయితే దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఎక్కడ పోకోకుండా.
లేదా అంటే స్నేక్ క్యాచర్ ఫోన్ చేసి వస్తున్నా అన్నాడు. నిజమా అది?
నిజంగా అంటే
నాకు 2 రోజులు
అంటే అమ్మాయి.
మొత్తం చుట్టేసుకోమండికేందిగా, ఏం తినలేదు. అప్పుడే కడుపు లావు ఉంటుంది కదా తింటే. ఓకే మరి లేదండి, లేకపోతే లేచింది, లేకపోతే
మా వాగలేమా
ఏ స్నేక్ క్యాచర్ వచ్చింది, కలర్ లేదు. లే మంచి ఫోన్. ఏ సైలెంట్ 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 సైలెంట్.
బయట పోతుంది అన్నది.
ఏ పోతాను, వద్దు వద్దు వద్దు, స్నేక్ క్యాచర్.
పోతుంది బయట. ఫోన్లే ఫోన్లే ఫోన్ ఫోన్ మన ఇంట్లోకి వస్తుంది. అక్కడే పోండి, అక్కడే పోండి, బయట పోండి, బయట పోండి, ఇంట్లోకి వస్తుంది.
ఏమి పిల్లోనికి? ఒరే ఒరే
నా ఎక్కడున్నావు?
బయట పోండి, బయట పోండి.
నా తొందర రా, అది బయటికి వెళ్ళిపోతుంది.
ఫోన్ ఫోన్లే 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 రే. ఫోన్ ముందుకు వస్తుంది, ముందుకు వస్తుంది,
ఏ ఉండు, స్నేక్ క్యాచర్ వచ్చి పట్టుకుంటాను.
మా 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 డోరేమా
వచ్చినా వచ్చినా లైన్ వచ్చినా దాన్ని పట్టుకోను నా, పట్టుకోను దాన్ని.
వాడు పట్టుకుంటాడా?
ఇక్కడ వస్తుంది, పట్టుకోనా పట్టుకోనా పట్టుకోనా.
ఏమన్నా ఎంత పట్టుకుంటావు కదా నువ్వు?
ఏంది ఎంతసేపు నా తొందర వచ్చినావు బానే? చాలా ఏడు మనిషి కాల
ఏంటంటే సాగినావు పాము నువ్వు
ఈ కాదు నా మా అమ్మ మెల్ల వదులుతురానా?
కాదు
వద్దొద్దులేనా, భయపడుతుంది.
మొన్న తీసుకోనంగా ఊగినాడు చదాయినాను
రాను మెల్లగా వదులుకోండి. మరి అరుస్తావా? మరి నాకేం కావాలంటే చేసిస్తావు కదా.
చేసి ఫస్ట్ పాప
కాదు, నాకేం కావాలంటే వంటలు చేస్తావు కదా, చెప్పు చేసిస్తాను.
చేసిస్తాలే చేసిస్తలే ఫస్ట్ కాపీ.
చిన్నదానిలోకి నువ్వు రావమ్మా ఇంకా అటు నుంచి. రా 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 రా. ఏమను అంతరంగా భయపడుతున్నావు అసలు? ఆ మనిషికి ఏమేమంటుండే చూడది. అలా డబ్బాలకి వేసుకొని వాళ్ళు ఆ స్వచ్ఛమైన అడవిలోకి వదిలొస్తారు. ఏమా ఏమా ఏ చిలుకు తెరి ఒక నిమిషం.
ఈ డబ్బాలేక పాము వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని అడవిలోకి అయితే వదిలేకి వెళ్తుండే. ఇప్పుడు పాము పట్టుకుని ఆయనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అంజీ స్నేక్ క్యాచర్ అని. అలాగే ఆయన ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది కదా. ఇక్కడ అనంతపూర్ కానీ కర్నూలు, గుంతకల్లు, ఆదోని ఈ చుట్టుపక్కల ఉండే పల్లెల్లో ఎక్కడ పాములు ఉన్నా కూడా ఆయన కాల్ చేస్తే వచ్చి పట్టుకుంటాడు. ఇప్పుడు వీడియోలో పట్టుకున్నాం పాము ఏమనలేదు కదా, ర్యాట్ స్నేక్ కదా అని చెప్పి మీరు పట్టుకునే పోయినారు. అది పట్టుకునే విధానం ఉంటది కాబట్టి స్నేక్ క్యాచర్కే కాల్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. ఇంటి చుట్టుపక్కల కొద్దిగా నీట్ పెట్టుకుంటే పాములు రావు, ఏదో దారి తప్పొస్తే వస్తుంటాయి. చలో మరి దారి తప్పొచ్చిండే పాముని మరి అడవిలోకి వదులుదాం.
అలా అడవిలోకి వదిలేస్తారనమాట వాళ్ళు పట్టుకొని వచ్చి. చంపొద్దండి పాములనైతే, అవి ఏం చెయ్యవు, దారి తప్పు వచ్చింటాయి పాపము. పోంగా, ఇంకెప్పుడు రావద్దు ఊర్లేకి.